ప్రభువునందు అత్యంత ప్రియులైన మీ అందరికి కూడా ప్రభునామములో శుభాభివందనాలు. ప్రియమైన దైవ ప్రజలారా, మీకు ఒక మాట దేవుడు బయలుపరిచినది తెలియచేయాలని మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండో వాక్యములో ఒక చక్కని మాట ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటంటే, భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. భూదిగంతము నివాసులారా నా వైపు చూసి రక్షణ. రక్షణ అనేది శారీరక సంబంధమైనది కాదు ప్రియమైన వాళ్ళారా, గమనించండి. ఇది ఆత్మ సంబంధమైన అటువంటి రక్షణ. ఈ దేహము మట్టితో నిర్మించబడినది. చనిపోయిన తర్వాత ఈ దేహము మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ ఈ దేహములో ఉన్నటువంటి ఆత్మ దేవుడు అనుగ్రహించినది. నరుని దేహములో ఉన్నట్టు ఆత్మ యెహోవా పెట్టిన దీపము. కాబట్టి ఈ ఆత్మ దేవునిది. కాబట్టి ఈ లోకములో ఈ శరీరములో ఉన్నంత కాలము ఈ లోకంలో ఉండి ఒక రోజున మనము ఈ లోకాన్ని విడిచిపోయిన తర్వాత ఇది దేవుని యొద్దకు చేరాలి. ఈ ఆత్మ దేవుడు అనుగ్రహించినది కాబట్టి ఈ ఆత్మ దేవుని యొద్దకు చేరాలి. ఈ ఆత్మ దేవుని యొద్దకు చేరాలంటే మనకి దేవుని యందు మనము విశ్వాసము కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే రక్షణ అవసరం ఈ ఆత్మకి. ఈ రక్షణ ఏ విధంగా వస్తుందంటే ప్రియమైన వాళ్ళారా, దేవుని యందు విశ్వాసం ఉంచటం వలన, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు అంటున్నాడు కదా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం చెబుతూ ఉంది, మనుష్యుడు మరి దేవునికి వ్యతిరేకంగా జీవించడము, దేవునికి వ్యతిరేకంగా మారిపోయాడు. దేవుని ఆజ్ఞలను తిరస్కరిస్తూ దేవుని చిత్తాన్ని ఎరగనివాడిగా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. దేవుడు అన్నాడు, ఏ భేదం లేదు, సమస్త మానవాళి సమస్త మానవులు పాపంలో మునిగిపోయి పాపంలో జీవించి చనిపోయిన తర్వాత వారి ఆత్మ నరకానికి పోతూ ఉన్నది. ఈ ఆత్మ నరకానికి పోకుండా ఉండాలంటే ఏ ప్రతి ఒక్కడు కూడాను క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచాలి. ప్రతి ఒక్కరు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి ఆయన దేవుడని నీ నోటితో ఒప్పుకున్న వల్ల నీకు రక్షణ కలుగుతుంది. ప్రియమైన వాళ్ళారా, గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు నీవు నేను నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు.
ఏంటంటే మనమందరం కూడా దేవుని రాజ్యంలో ఆ నివాసం ఉండాలని, దేవునితో సదాకాలం జీవించాలని, ఆ పరలోక రాజ్యంలో నా నిత్యము ఆనందంతో జీవించాలని, నిత్యము ఆ దేవునితో సావాసం కలిగి ఉండాలని, నిత్యము దేవుని పరిశుద్ధుడు పరిశుద్ధుడిని ఆ పరలోక రాజ్యంలో దూతలు ఎలా స్తుతిస్తూ ఉన్నాయో ఆయన స్తుతించాలని దేవుని ఉద్దేశం. కాబట్టి ప్రియమైన వర్లారా, ఇది శారీరక సంబంధమైనటువంటి మరి రక్షణ కాదు, కానీ దేవుడు ఆత్మ సంబంధమైన రక్షణ కలుగుతుంది. నీ డబ్బు, నీ ధనము, నీ పలుకుబడి, నీ ఐశ్వర్యము, నీ బంధువులు, రక్త సంబంధకులు ఎవరు కూడా నీ ఆత్మను రక్షించలేరు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ దినము ప్రభు వైపు తిరుగుదాం, ఆయన వైపు చూద్దాం, దేవునికి మనల్ని అప్పగించుకుందాం, దేవుని దేవుని యొక్క రక్షణ పొందుకుందాం, పరలోక రాజ్యంలో నిత్య జీవాన్ని పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. God bless you. అందరికీ వందనాలండి.